Hi friends, welcome to our channel I facts. So ఈరోజే నా ఛానల్ని చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. April nineteen twenty twenty five గుండెనిండా గుడిగంటలు part two review చూద్దాం. ప్రభావతి రోహిణి గురించి గొప్పలు చెప్తుంది. మేడలు కడతాం, స్విమ్మింగ్ పూల్ కడతాం అని కామాక్షి బుర్ర తినేస్తుంది. ఇది ఇలా ఉండగా మటన్ కొట్టువాడు రోహిణిని తన ఫ్రెండ్ని స్కూటీ మీద వెళ్ళడం చూస్తాడు. విద్యా మేడం రోహిణి మేడంలా ఉన్నారే అని అనుకొని మేడం మేడం అని పిలుస్తాడు. అప్పటికే స్కూటీ వెళ్ళిపోతుంది. అరెరే, మటన్ ఇద్దామనుకున్నానే, ఈరోజు ఎలాగైనా మటన్ ఇచ్చి తీరాల్సిందే అనుకుంటాడు మటన్ కొట్టు మాణిక్యం. అలా అనుకొని నడుచుకుంటూ వెళ్తాడు. అప్పటికే రోహిణి అలాగే తన ఫ్రెండ్ విద్య పార్లర్కి వెళ్తుంది. పార్లర్కి వెళ్ళి విద్య అలాగే రోహిణి ఒక రూమ్లో మాట్లాడుకుంటారు. అయితే ఆ మటన్ కొట్టు మాణిక్యం నిన్ను ముప్పు తిప్పలు పెట్టాడా అంటుంది విద్య. ముప్పు తిప్పలంటే మీనింగ్ నాకు తెలియదు, కానీ వాడి ఓవర్ యాక్టింగ్తో ఎక్కడ దొరికిపోతామో అని భయపడుతుంటే మా అత్తగారి అతి మర్యాదలతో నాకు పిచ్చెక్కిపోయింది అంటుంది రోహిణి. అప్పు చేసి ఇచ్చిన బ్రాస్లెట్ బాగానే పనిచేసి ఉండాలే అంటుంది విద్య. అదొక్కటే మా నాన్న పంపించాడని బాలు సెటైర్లు వేసేస్తూ ఉన్నాడు. బాలు మీనా వల్ల ప్రతిసారి ఒక సమస్య వస్తుంది. దానికి తోడు శృతి ఇంటి నుండి బంగారం వచ్చేసరికి మా అత్త నా మీద పడింది. మా నాన్నని అడిగితే కిలో బంగారమైనా పంపిస్తాడు అంటుంది. వీళ్ళందరి వల్ల నేను అప్పుల పాలయ్యాను. ఒక పక్క గుణాకి అప్పు కట్టాలి, మధ్యలో దినేష్ గాడి బ్లాక్మెయిల్ ఒకటి. ప్రతి నెల వాడికి డబ్బులు ఇయ్యాలి, లేదంటే నేను కళ్యాణి అని చెప్పేస్తానని బెదిరిస్తున్నాడు అంటుంది రోహిణి. ఒక అమ్మాయికి కడుపొస్తే ఎలా దాచలేమో అలాగే నువ్వు మొదలుపెట్టిన అబద్ధాలు నిజాలని మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఇలా ఎక్కువ కాలం దాచకు, మనోజ్తో చెప్పేయ్, ఇంట్లో చెప్పాలో లేదో అతనే చూసుకుంటాడు అంటుంది విద్య. మనోజ్తో చెప్తే అర్థం చేసుకుంటాడా అంటుంది రోహిణి. అతను ఉద్యోగం చేస్తున్నా అని అబద్ధం చెప్తే నువ్వు అర్థం చేసుకోలేదా? లేట్ అయ్యే కొద్దీ నీ క్రైమ్ రేట్ పెరిగిపోతుంది, ఏదో ఒకరోజు బాంబులా పేలిపోతుంది అంటుంది విద్య. అప్పుడే మటన్ కొట్టు మాణిక్యం పార్లర్లోకి వస్తాడు. ఎక్స్క్యూజ్ మీ అంటుంది రిసెప్షనిస్ట్. ఇందాక రెండు మేకలు చిచి మేకప్ వేసుకొని ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, విద్య రోహిణి అని, ఎక్కడున్నారు అంటాడు మాణిక్యం. ఇంతకీ మీరెవరు అంటుంది రిసెప్షనిస్ట్. రాజమండ్రి సూపర్ స్టార్ అని చెప్పండి అంటాడు మాణిక్యం. రూమ్లో విద్య అండ్ రోహిణి ఇలా మాట్లాడుకుంటారు. ఇప్పుడు కానీ నా గురించి ఇంట్లో తెలిస్తే మీనాతో సహా అందరూ ఆడుకుంటారు అంటుంది రోహిణి. మావయ్యని సెట్ చేసినట్టు మీ నాన్నని ఎక్కడి నుంచి తీసుకొస్తావు? మీ నాన్న వస్తే మళ్ళీ బంగారం తేవాలి, మళ్ళీ అప్పు చేయాలి అంటుంది విద్య. అంతలోనే రిసెప్షనిస్ట్ రూమ్లోకి వస్తుంది. మేడం, మీ ఇద్దరి కోసం ఎవరో వచ్చారు.
పేరడిగితే రాజమండ్రి సూపర్ స్టార్ అని చెప్పాడు అంటుంది. రోహిణి అండ్ విద్య అక్కడి నుంచి మాణిక్యం దగ్గరికి వెళ్తారు. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అంటుంది విద్య. ఫ్రెష్ మటన్ ఇవ్వడానికి మీ ఇంటికి వెళ్తుంటే మీరిద్దరు కలిసి రావడం కనిపించింది, ఫాలో అయ్యి వచ్చాను అంటాడు మాణిక్యం. హా దేవుడా అంటుంది రోహిణి. ఎలా ఉన్నావు పాప? సడన్గా ఆడిషన్స్ ఆపేసి పంపించేశావు. నా నటనా విశ్వరూపం చూపించాలి అనుకుంటే తొందర పెట్టి పంపించేశావు అంటాడు మాణిక్యం. మేడం ఇతను ఏమంటున్నాడు అంటుంది రిసెప్షనిస్ట్. నువ్విలా రా అని రోహిణి విద్య మాణిక్యంని రూమ్లోకి తీసుకెళ్తారు. ఏంటిది ఇక్కడికెందుకు వచ్చావు అంటుంది రోహిణి. ఇది ఇంకో లొకేషనా అంటాడు మాణిక్యం. నీ మొహం, ఇది ladies beauty parlour, gents not allowed, సరాసరి లోపలికి వచ్చేస్తే ఎలా అంటుంది రోహిణి. ఎవరూ లేరుగా, నేను నా మటన్ కొట్లో ఈగలు తోలుతున్నట్లు మీరు కూడా ఈగలు తోలుతున్నారుగా, ఏం కాదులే పాప అంటాడు మాణిక్యం. ఇదిగో పాప అన్నావంటే మర్యాదగా ఉండదు అంటుంది రోహిణి. ఇలా రోహిణి వాళ్ళను ఏడిపిస్తూ ఉంటాడు మాణిక్యం. ఇది ఇలా ఉండగా ఆ పార్లర్ ఓనర్ క్యాబ్ బుక్ చేసుకొని పార్లర్ వైపు వస్తూ ఉంటుంది. ఆ క్యాబ్ డ్రైవర్ బాలుయే. అయితే అక్కడ ఇలా మాట్లాడుతుంది. నా కారు బ్రేక్ డౌన్ అయింది రమ్య, అందుకే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్తున్నా, కారు రిపేర్ అయ్యాక వస్తానులే అంటుంది పార్లర్ ఓనర్ వాళ్ళ ఫ్రెండ్తో. బాబు రైడ్ తీసుకో అంటుంది ఓనర్. ఇలానా అంటాడు బాలు. పార్లర్ వచ్చేస్తుంది, ఆవిడ దిగుతుంది. పార్లర్ మేడం డబ్బులు ఇవ్వకుండానే వెళ్తుందే, అయ్యో డబ్బున్నావిడ డబ్బు ఇవ్వకుండా పోతుందే, అయ్యో డబ్బున్నావిడ, ఛీ మేడం మేడం అంటూ బాలు ఆవిడ వెనకాలే పరిగెత్తుతాడు. పార్లర్ ఓనర్ పార్లర్కి ఎంట్రీ ఇస్తుంది. రోహిణి ఎక్కడ ఇంకా రాలేదా అంటుంది పార్లర్ మేడం. వచ్చారు మేడం, లోపల ఉన్నారు అంటుంది రిసెప్షనిస్ట్. నేను వచ్చానని చెప్పి పిలువు అంటుంది మేడం. ఓకే మేడం అని రిసెప్షనిస్ట్ రోహిణిని పిలవడానికి లోపలికి వెళ్తుంది. అప్పుడే మాణిక్యం తన మాటలతో రోహిణిని చిరాకు పెడతాడు. మేడం మేడం గారు వచ్చారు, మిమ్మల్ని పిలుస్తున్నారు అంటుంది రిసెప్షనిస్ట్. ఇప్పుడే రావాలా? అయ్యో నువ్వు కాసేపు ఇక్కడే ఉండు, మగవాళ్ళను పార్లర్లోకి రానిచ్చినందుకు మా ఓనర్ నన్ను భయంకరంగా తిడతారు అంటుంది రోహిణి. అక్కడి నుంచి మేడం దగ్గరికి వెళ్తుంది. గుడ్ మార్నింగ్ మేడం, అకౌంట్ చూస్తారా అంటుంది రోహిణి. నో నో, నువ్వు అన్నీ చాలా బాగా మెయింటైన్ చేస్తావు అని నాకు తెలుసు, ఈ ఒక్క పార్లర్లోనే అకౌంట్స్ క్లియర్గా ఉంటాయి అంటుంది పార్లర్ మేడం. క్యాజువల్గా వచ్చారా అంటుంది రోహిణి. ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉంది, ఐబ్రోస్ షేప్ చేస్తావా అంటుంది పార్లర్ మేడం. షూర్ మేడం అంటుంది. ఆ మేడం అక్కడి నుంచి రూమ్ వైపు వెళ్తుంది. మ్యామ్ మ్యామ్ అటు కాదు, ఇక్కడ వేరే కస్టమర్ ఉన్నారు, మీరు ఇంకో రూమ్లో వెళ్ళి కూర్చోండి అని చెప్తుంది రోహిణి. ఆ మేడం ఆ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే రోహిణి మాణిక్యంని బయటికి పంపిద్దామని లోపలికి వెళ్తుంది. అప్పటికి బాలు వచ్చి పార్లర్ మేడంని మేడం మేడం అంటాడు. ఏంటి మేడం డబ్బులు ఇవ్వకుండా వచ్చారు, క్యాబ్ బిల్లు మూడు వందల ఇరవై అయింది అంటాడు బాలు. సారీ సారీ, నా కారులో వచ్చాను అనుకొని దిగి వచ్చాను, ఇతనికి మూడు వందల ఇరవై ఇచ్చి పంపించు అంటుంది పార్లర్ మేడం రిసెప్షనిస్ట్తో. రోహిణి రూమ్లోకి వెళ్ళి ఇక నువ్వు వెళ్ళు అంటుంది మాణిక్యంతో. బాలు రోహిణిని చూస్తాడు. రోహిణి షాక్ అవుతుంది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అవుతుంది. Thanks for watching.